హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel home making muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే మరొక వ్లాగ్ని మీతో షేర్ చేస్తాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసరికి సండే అనమాట. ఇంకా మెంతులు అయితే నానబెట్టాను. మా పెద్దమ్మాయికి కొద్దిగా డాండ్రఫ్ అనేది ఉంది, అందుకని పెరుగు ఈ మెంతులు మిక్సీకి వేసేసి ఒక హెడ్ అంటే తలకు పట్టించేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత మనము హెడ్ బాత్ చేస్తే కొంచెం తగ్గుతుంది అన్న ఛాన్స్తో, అంటే ఇంతకుముందు వచ్చింది వేపాకు మిక్సీకి వేసి పెట్టేదాన్ని. ఇప్పుడు ఆ వేపాకు తెస్తే ఈ మిక్సీలో వేస్తే పాడైపోతుందో ఏమో అనేసి అనుకుని ఇంకోటి పాతది ఉంది, అది పైన ఉంది, అది తీయడానికి బద్దకించేసి ఇలా చేశాను ఈసారికి. చూడాలి, ఇది కూడా వర్కౌట్ అవుతుంది అంటున్నారు, చూడాలి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ధనియాల పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లోనే వీలైనంత వరకు ఇంట్లో ఫుడ్డే ప్రిఫర్ చేస్తాను. ఇంకా కొన్ని రాని ఉంటాయి కదా మనకి, నాకేంటంటే ఈ కేక్స్ ఇవన్నీ పెద్దగా ఇష్టం ఉండదన్నమాట, తినడం కానీ చేయడం కానీ, ఎందుకు అనవసరంగా అనిపిస్తుంది, టైం వేస్ట్, పైగా హెల్తీ కూడా కాదు కదా. లేదు ఎప్పుడో ఒక్కసారి తినాలి అనిపించినప్పుడు మనకి బయట ఈజీగానే దొరుకుతాయి కదా, ఇంట్లో చేస్తే ఎక్కువ తినేస్తూ ఉంటాము. అలా ఇలా అంటే ఎక్కువ తినకూడని ఐటమ్స్ తినేటివైతే చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు హెల్తీగా. ఇవి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, మైదా, ఒక్కొక్కసారి కొంతమంది గోధుమ పిండి బెల్లం అని కూడా చెప్తారు, కానీ ఎందుకో అంతగా ఉండదని అవన్నీ ఏం చేయను, అందుకనేసి అలాంటివి బయటికి తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా మామూలుగా ఇలాంటివి ఇంట్లో చేసుకుంటా. ఈరోజు వచ్చేసరికి దమ్ బిర్యానీ ఉంటుంది కదా చికెన్ది, అదైతే చేద్దామనేసి ఇంకా చేశాను. తక్కువ క్వాంటిటీయే, ఇంకా అప్పటికప్పుడు అయితేనే బాగుంటుంది. సాయంత్రానికి కొంచెం డ్రై అయిపోయినట్టు అయిపోతుంది కదా, మనం బిర్యానీ అనగానే మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేలాగా చేసుకుంటాము. సో అందుకని అప్పటికప్పుడు అయితే మేము తినే విధంగా చేస్తాం అనమాట. మళ్ళీ సాయంత్రానికి అలా కాకుండా ఇంకా చికెన్ కొంతమందికి బిర్యానీలో ముక్కలు చప్పగా ఉంటాయి కదా, ఇష్టం ఉండదు, మాకు కూడా అంతే సేమ్. అందుకనేసి ఇంకా కొద్దిగా అంటే ఆ టేస్ట్ కోసం ఆ స్మెల్ కోసం అనేసి కొద్దిగా ముక్కలు మాత్రం బిర్యానీలో వేసి మిగిలిందంతా కూడా ఫ్రై చేస్తాను. అంటే ఇది ఫ్రై పీస్ బిర్యానీ టైప్ కూడా ఉంటుంది అనమాట ఫ్రై చేయడం వల్ల. ఇంకా రసము ప్లెయిన్ రైస్ పెట్టేసాను అనమాట. ఇంక ఇది అంతటితో సండే ఫుడ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఆ రోజు ఇంకా పిల్లలు ఉంటే తెలిసిందే కదా, పనులు ఎక్కువ ఉంటాయి. ఇంకా ఆ రోజు తర్వాత రోజు అనమాట ఇది నెక్స్ట్ డే మార్నింగ్. అంటే వంటలన్నీ అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈ మిక్సీ మీద ఎలాగోలాగా ఎంతో కొంత పడుతూనే ఉంటుంది. నేను క్లాత్ అయితే వేస్తాను. ఇంకా ఇది స్టీల్దే కదా, పెద్దగా క్లాత్ అవసరం లేదు అనిపించింది, అందుకే తీసేసి చక్కగా ఒకసారి క్లాత్తో తుడిచేశాను. మా కౌంటర్ టాప్ చాలా చిన్నది తెలిసిందే కదా, ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఉండదు. నాకేమో కొన్ని కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ తప్పదు, ఉన్నదాంతోనే అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా కొంచెం ఎక్కువగా ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఐటమ్స్ పెట్టేసి అయితే కొంచెం కట్ చేసుకోవడానికి, ఐటమ్స్ పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఇలా పెట్టిన చెక్కలు ఇవన్నీ కూడా తీసేసి జస్ట్ కౌంటర్ టాప్ మీదే పెట్టేద్దాము అనేసి ఇంకా అంతా కూడా తుడిచేసుకుంటున్నాను. ఇంకా బ్యాక్ సైడు డిజైన్ అంటే వుడ్కి ముగ్గు ముగ్గు వేసున్నాం కదా పెయింట్తో, అది కూడా తీసేసి ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది చిన్న రోల్ లాంటిది, మనం బాల్కనీలో పెట్టొచ్చు, కానీ కాలు తగులుతూ ఉంటాయి ఎందుకులే అని చెప్పేసి ఇంకా కిచెన్లోనే ఇలా పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు అంటే ఫ్రైడే అప్పుడు అలాగా మనం ధూపం వేసుకోవచ్చు, పూజలాగా కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం మేమేమి అంటే ఈ వంటలు చే అంటే దంచుకోవడానికి అలా ఏం ఉపయోగించమన్నమాట. అప్పుడు నాకు తెలియక చాలా చిన్నది తీసుకున్నాను రౌండ్. ఇంకా అది కూడా లోపల కొంచెం గరుగ్గా రఫ్గా ఉందన్నమాట. దాన్ని ఇసుక వేసి బాగా రుద్దామంటే పోతుందంట. ఇంకా ఇప్పుడైతే అంత అవసరం లేదనేసి ఇంకా ఇలా పూజ పర్పస్ లాగా యూజ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ కప్స్ అన్నీ కూడా ఇలా హ్యాంగ్ చేసేసాను అనమాట. ఇది స్టిక్కరే, అంటే మనకి అమెజాన్లో తీసుకున్నదనమాట. బ్యాక్ సైడ్ స్టిక్కర్ వస్తుంది, ఈ శాండ్ ఈ స్టాండ్ వాళ్ళకి అంటించేస్తే సరిపోతుంది. అందుకని ఎక్కువ బరువు ఉండేటివి అయితే పెట్టను అనమాట. అంటే స్టిచ్ చేసింది కదా, దానికి మనకి హోల్స్ కూడా వచ్చుంటాయి, మనకి ఈ సీలల్ లాంటివి కూడా ఇచ్చుంటారు. మనం చక్కగా మిషన్ ఉంటే వేసి పెట్టుకొని ఎంత బరువైనా పెట్టుకోవచ్చు. మా దగ్గర ఆ మిషన్ అయితే లేదు. సరే ఒకవేళ బై ఇది ఒకవేళ చేంజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనేసి ఇంట్లో వర్క్ చేపించిన మిషన్లు వస్తూ ఉంటాయి కదా, తెస్తూ ఉంటారు కదా వాళ్ళు వర్కర్స్. అయినా సరే ఇంకా నేనైతే అలా వదిలేశాను. ఒకవేళ ఎప్పుడైనా సరే వేరే చోటకి చేంజ్ చేస్తే కావాలి కదా అనేసి అలాగా సీలలు కొట్టకుండా జస్ట్ అంటించేసాను. ఇంక ఇక్కడ ఈరోజు నిన్నైతే తుడవలేదని అంటే జస్ట్ తుడిచేసాను, నాన్ వెజ్ చేశానని. ఇంకా వాటర్ వేసి అయితే కడగలేదు. అండ్ ఎలాగో ఉదయాన్నే చేసేస్తాం కదా, మొత్తం అయిపోయిన వెంటనే చేద్దాము, క్లీన్ చేసుకుందాం అనేసి ఇలాగ ఇప్పుడైతే కడిగేసుకుంటున్నాను. మాకు ఇక్కడ ఒక పెద్ద మైనస్ అనమాట. అంటే వాలు నీళ్ళు ఎక్కువ పోస్తే, అంటే తక్కువ పోస్తే రావు కానీ ముందుకి ఎక్కువ పోస్తే వచ్చేస్తాయి. మనకి ఇప్పుడు ఏంటంటే కిచెన్ కౌంటర్ టాప్కి గట్టులాగా పెట్టేస్తున్నారు కదా గ్రానైట్తోనే. ఇది అప్పుడెప్పుడో ఒక ట్వెల్వ్ ఇయర్స్ క్రితం కట్టిన హౌస్ కాబట్టి అక్కడ మనకి గుబ్బలాగా చుట్టూ లేదనమాట. కొద్దిగా వాటర్ ఎక్కువగా అలా గోడ మీద పడిసినా సరే ఆ బండ మీద నుంచి ముందుకు వచ్చేసి ఇంకా ఆ చెక్కల మీద అంత ర్యాక్స్ మీద అంతా పడిపోతూ ఉంటాయి. అందుకే చాలా జాగ్రత్తగా తక్కువ వాటర్ పోసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. అదే ర్యాక్స్ లేకపోతే ఒకవేళ పడినా ఇబ్బంది అయితే ఏముండదు, పేపర్సే ఉంటాయి కాబట్టి. ఇదంతా లోపలికి వాటర్ వెళ్ళిపోయాయి అనుకోండి, తుప్పు పట్టడం పాడైపోవడం జరుగుతుంది కదా. సో అలాగనమాట. ఇలా సింపుల్గా కొంచెం క్లమ్జీగా లేకుండా ఇలాగైతే అరేంజ్ చేసేసుకున్నాను కిచెన్ అనేది. ఇంకా ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం పెట్టలేదన్నమాట. ఇంకైతే పెట్టకుండా ఇలా నీట్గా సింపుల్గా ఉండేలాగైతే చూసుకున్నాను.
ఇంకా కిటికీకి పైన ఒక గ్రీనరీగా మనకి ఆర్టిఫిషియల్ వస్తాయి కదా తీగల్లాగా, అదైతే తెచ్చి పెట్టుకోవాలి, కొంచెం లుక్ వైజ్ బాగుంటుంది అనేసి. అది ఇప్పుడైతే కాదు, తర్వాత చూస్తాను. ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. అంటే క్లీన్ చేసి వన్ మంత్ అవుతుంది, కానీ ఏంటంటే కొంచెం పాలు లాంటివి పడిన వాటర్ అనేవి, మాది ఓల్డ్ ఫ్రిడ్జ్ కదా, ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది తీసుకొని. అయితే కొంచెం ఐస్ అనేది గడ్డకడుతూ ఉంటుంది అనమాట డీప్లో. అయితే దాన్ని తీసుకునేసి అంతా కూడా క్లీన్ చేద్దాము అనేసి ఇంక ఈరోజు అయితే ఈ పనిగా పెట్టుకున్నాను. ఆ పని తర్వాత వన్ బై వన్ ఇలా చేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి పనులు, ఎండింగ్ అనేది ఉండదు. కాకపోతే మనకు ఓపిక ఉండాలి కానీ పనులకు మాత్రం అసలు ఎండ్ అనేది ఉండదు కదా. వన్ బై వన్ ఇంకా మనం పనులు ఇంకా చేయలేమని ఆపుకుంటే తప్పించి పనులు మాత్రం వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇంకా అంతటితో పని ఎండ్ చేద్దాం అనుకున్నా, కాకపోతే డోర్ తీసినప్పుడు కొద్దిగా స్మెల్ వస్తూ ఉందన్నమాట. ఇంకా మనం ఆగలేం కదా కొంచెం ఇదిగా ఉన్నా సరే, అందుకనేసి ఇంకా మొత్తం కూడా తీసేసి క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఫ్రిడ్జ్లో ఏంటంటే ప్రత్యేకించి కొండ షీట్స్ అయితే ఏం వేయలేదు, జస్ట్ మనకి బట్టలకి కవర్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా, వాటిని కట్ చేసి ఆ సైజులో ఇంకా వాటిని అయితే వేసేస్తున్నాను. జస్ట్ వాటర్తోనే తుడిచేస్తున్నా, మరి అంతే ఎక్కువ క్లీన్ చేయాల్సిన పని లేదు, అంత స్మెల్ లేదు. జస్ట్ అలా కింది వైపు వాటర్ కారి మనం వెజిటేబుల్స్ ఫ్రూట్స్ స్టోర్ చేసుకుంటాం కదా, అక్కడ వాటర్ అనేవి కొంచెం అలాగే ఉండిపోయాయి. అలా ఉండడం వల్ల కొంచెం స్మెల్ అనిపించింది, అందుకని అది తీసేసి మొత్తం కూడా నీట్గా తుడిచేసి ఈ కవర్స్ అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. చూడాలి, వన్ బై వన్ తీసుకోవాలి, ఏది తీసుకోవాలన్నా మనీతో పని కదా. మనకు చూడడానికి ఆ ఐటము హండ్రెడ్ వన్ ట్వంటీ అనిపిస్తుంది, కానీ అలాంటివి ఒక నాలుగైదు కొన్నప్పుడు బడ్జెట్ అనేది ఎక్కువైపోతుంది. అన్నీ ఒకసారి కాకుండా వీలుని బట్టి తీసుకోవచ్చు, అంటే అవసరమైనవి ఒక్కొక్కటిగా తీసుకోవచ్చు అన్నట్టుగా అంత అవసరం లేదనిపించింది నాకు ఈ ఫ్రిడ్జ్లోకి షీట్లు. ఇంక ఈ కవర్స్ అయితే వేసుకున్నా, కాకపోతే లుక్ వైజ్ అవి వేసుకుంటే బాగుంటుంది. చూడాలి ఈసారి చెక్ చేసి ఈసారి అయితే తీసుకోవాలి ఫ్రిడ్జ్లో కూడా. అంటే మరీ హై క్వాలిటీ అవసరం లేదు, జస్ట్ లోపలే ఉంటాయి కాబట్టి మీడియం క్వాలిటీ తీసుకున్నా సరిపోతుంది. ఇంకా ఫ్రిడ్జ్ పైన కూడా మనము ఈ హ్యాండిల్ పట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ జిడ్డులాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని జస్ట్ అలా స్టీల్ స్క్రబ్బర్ కాకుండా కొంచెం రఫ్గా ఉన్న స్క్రబ్బర్లో స్క్రబ్బర్తో ఫస్ట్ తుడిచేసి ఆ తర్వాత నేను మామూలుగా ఇలాగా స్మూత్గా ఉన్న దాంతో తుడిచేసుకున్నాను. మనకి ఎక్కువ స్టఫ్గానే ఏముండదండి, చాలా తక్కువే ఉంటుంది. చిన్న ఫ్రిడ్జ్ అయినా కూడా సరిపోతుంది. కొంతమంది డబల్ డోర్ అంటే వాళ్ళు చక్కగా ఆ కిచెన్లో గ్రాసరీస్ అన్నీ కూడా మనం ఇప్పుడు చాలా వరకు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటున్నాము, అంత అవసరం ఏం లేదు.
ఎప్పటికప్పుడు చూసుకుంటూ వాడేసుకుంటేనే బెస్ట్. ఇంకా డైనింగ్ టేబుల్ కూడా ఒకసారి ఎలాగా తుడిచేసాను అనమాట. దీని మీద వేరే క్లాత్ వేద్దాము అనేసి. మనకి ఎప్పుడు ఒకటే చూసిన బోర్ ఫీల్ అవుతాం కదా, మన దగ్గర ఉన్నది ఒక్కటే, దాన్ని చూస్తూ ఉంటే ఫీ బోరింగ్గా అనిపిస్తుంటుంది. ఉన్న ఇంకా ఎక్స్ట్రా ఇంట్లో ఉంటాయి కదా వేరే వాటికని అని చెప్పి, ఇది మామూలుగా మనం సోఫాల మీద వేసుకుంటాం కదా అది. ఇవి రెండు వచ్చాయి అనమాట. నాకు టూ హండ్రెడ్ ఎంత పడ్డాయి రెండు కలిపి. మామూలుగా చైర్స్ మీద వేద్దామని తీసుకున్నా అవి కుదరలేదు, అందుకనేసి ఇంకా లివింగ్ రూమ్లో స్టూల్ అది ఉంటుంది కదా, దానికి కట్ చేసేసి వేసేసాను అనమాట. ఈ త్రీ పార్ట్స్ లాగా వస్తాయి. ఒకటి ఇలాగ డైనింగ్ టేబుల్ మీద ఇప్పుడైతే వేసాను, ఒకటి కట్ చేసేసి లివింగ్ రూమ్లో వేసాను అనమాట స్టూల్ మీద. తర్వాత చిన్న టీవీ యూనిట్ ఉంది కదా దాని మీద అలాగా. ఇంక ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. ఫైనల్గా ఈ పార్ట్ క్లీనింగ్ అనేది పూర్తయింది. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మరీ డీప్ క్లీనింగ్ కాకపోయినా అప్పుడప్పుడు ఇలా చేసుకున్నాం అనుకో మనకు బోర్ కొట్టకుండా, పనులంటే విసుగు లేకుండా మనకి ఇంట్లోనే కదా టైం పాస్ అయినట్టు ఉంటుంది. అదండి ఇవాళ vlog అయితే. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.